కదిరి పట్టణం నందు ఈరోజు గణేష్ నిమజ్జన కార్యక్రమము దృష్టిలో ఉంచుకొని పోలీసులు ఈరోజు రేపు ట్రాఫిక్ ఆంక్షలు, ట్రాఫిక్ డైవర్షన్ ఏర్పాటు చేసిన విషయం. కదిరి పట్టణం నందు గణేష్ నిమజ్జన కార్యక్రమంలో దృష్టిలో ఉంచుకొని కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కదిరి పట్టణంలోకి ప్రవేశించే అన్ని రహదారుల యందు కొన్ని వాహనాలపై ఆంక్షలు విధించడం జరిగింది. కుటాగుళ్ల వైపు నుండి టౌన్లోకి వచ్చు అన్ని రకాల వాహనాల విషయంలో ఆర్టీసీ బస్సులు, కార్లు, ఆటోలు, ఇతర నాలుగు చక్రాల వాహనాలకు పట్టణంలోనికి వచ్చేందుకు అనుమతించబడదు. పులివెందుల వైపు నుండి, అనంతపూర్ వైపు నుండి వచ్చే లారీలు, ఇతర భారీ వాహనాలను పట్టణంలోనికి ఈరోజు ఉదయం 10 గంటల నుండి రేపు ఉదయం 6 గంటల వరకు అనుమతించబడవు. వారు మొలకవేముల మీదుగా నల్లమాడ నుండి హిందూపురం వైపు గాని, మదనపల్లి వైపు గాని వెళ్ళవలసినది ఉంటుంది. హిందూపురం వైపు నుండి వచ్చే వాహనాల విషయంలో హిందూపురం వైపు నుండి కదిరి పట్టణంలోనికి వచ్చేటటువంటి అన్ని రకాల వాహనాలకు ఈరోజు ఉదయం 10 గంటల నుండి అనుమతి లేదు. హిందూపురం వైపు నుండి వచ్చు ప్రతి వాహనము కూడా బైపాస్ మీదుగా మదనపల్లి రోడ్డు నుండి కదిరి టౌన్లోకి రావాల్సి ఉంటుంది. ఆర్టీసీ బస్సులు, కార్లు, ఆటోలు మరియు ఇతర నాలుగు చక్రాల వాహనాలకు టౌన్లోకి వచ్చేందుకు అనుమతి కలదు. లారీలు, ఇతర భారీ వాహనాలు పూర్తిగా రేపు ఉదయం 6 గంటల వరకు ఊరి బయటనే నిలబెట్టడం జరుగుతుంది. లేని పక్షంలో వారు వేరే రూట్ నందు వెళ్లేందుకు అవకాశము ఉంటే వెళ్ళవచ్చును. కదిరి టౌన్లోకి వచ్చేందుకు ఎంత మాత్రమూ అవకాశం లేదు. మదనపల్లి వైపు నుండి వచ్చే వాహనాల విషయంలో మదనపల్లి వైపు నుండి వచ్చే ఆర్టీసీ బస్సులు, కార్లు, ఇతర చిన్న వాహనాలకు టౌన్లోకి వచ్చేందుకు అనుమతి కలదు. లారీలు, ఇతర భారీ వాహనాలు ఎంత మాత్రం కదిరి పట్టణంలోనికి అనుమతించబడవు. వారు వారు హిందూపురం బైపాస్ రోడ్డు మీదుగా హిందూపురం వైపు కానీ అనంతపురం వైపు వెళ్ళవచ్చును. రాయచోటి రోడ్డు వైపు నుండి వాహనాల విషయంలో రాయచోటి రోడ్డు వైపు నుండి కదిరి పట్టణంలోకి వచ్చు అన్ని వాహనాలు కూడా జీమాన్ సర్కిల్ వరకు రావచ్చును. అక్కడి నుండి మదనపల్లి రోడ్డు మీదుగా వెళ్లేందుకు అనుమతి కలదు. ఆర్టీసీ బస్సులు ఆర్టీసీ బస్టాండ్ వరకు వచ్చేందుకు అనుమతి కలదు. కార్లు, చిన్న వాహనాలు కూడా టౌన్లోకి వచ్చేందుకు అనుమతి కలదు. భారీ వాహనాలు, లారీలు, ఇతర వాహనాలు అన్నీ కూడా మదనపల్లి రోడ్డు మీదుగా మదనపల్లి వైపు కానీ హిందూపురం వైపు వెళ్ళవలసి ఉంటుంది. అనంతపురం వైపు వెళ్లే వాహనాలు కూడా హిందూపురం వైపు వెళ్ళి అక్కడి నుండి నల్లమాడ, మొలకవేముల మీదుగా అనంతపురం వైపు వెళ్ళవలసి ఉంటుంది. ఈ ఆకాంక్షలు అన్నీ ఈరోజు ఉదయం 10 గంటల నుండి రేపు ఉదయం 6 గంటల వరకు అమలు చేయడం జరుగుతుంది. పట్టణ ప్రజలు, ఇతర ప్రజానికం పోలీసులు విధించిన ట్రాఫిక్ ఆంక్షలను అర్థం చేసుకొని సహకరించవలసినదిగా తెలియచేయటమైనది. Inspector of police, Kadiri town PS.